ఫ్రెండ్స్, హైదరాబాద్లో విషాదం, ఎన్నికల అభ్యర్థి మృతి. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలు వెళ్దాం. ఫ్రెండ్స్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థి ఒకరు గుండెపోటుతో మృతి చెందారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహమ్మద్ అన్వర్ గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. కాగా మరి కాసేపట్లో ఫలితాలు వెలువడనున్న క్రమ క్రమంలో అన్వర్ మృతి చెందడం కలవరం రేపింది. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతోంది. అయితే ఎన్నికల ఫలితాల ప్రక్రియ పారదర్శకంగా శాంతియుతంగా జరిగేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు కూడా. ఓట్ల లెక్కింపు ప్రక్రియను హైదరాబాద్లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో నిర్వహించారు కూడా. ఓట్ల లెక్కింపు కోసం ఒక వరుసకు ఇరవై టేబుల్ చొప్పున కూడా మొత్తం నలభై రెండు టేబుల్ను ఏర్పాటు చేశారు కూడా. ఈ నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా ఫలితాలను పది రౌండ్లలో లెక్కించనున్నారు. అయితే ఒక్కో రౌండ్కు సుమారు నలభై నిమిషాల సమయం పట్టే అవకాశం ఉందని కూడా అంతా మధ్యాహ్నం రెండు గంటలకల్లా ఫలితాలు కూడా వెలువడ్డాయి. కాంగ్రెస్ అభ్యర్థి అయితే ఘన విజయం కూడా గెలుపొందారు. అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియ నూట ఎనభై ఆరు మంది సిబ్బందిని నియమించారని తెలుస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రతి టేబుల్కు సీసీటీవీ కెమెరాలు పర్యవేక్షణ కూడా పెట్టారు. అయితే అప్డేట్స్ను ఎల్ఈడి స్క్రీన్లు, ఈసీ యాప్ ద్వారా అందుబాటులో కూడా ఉంచారు. కౌంటింగ్ సెంటర్లో అభ్యర్థులు, వారి ఎన్నికల ప్రతినిధులు అమ అనుమతించినట్టు కౌంటింగ్ ఏజెంట్లకు మాత్రమే ప్రవేశం ఉంటుందని స్పష్టం కూడా చేశారు.